అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మ్యామ్, కౌన్సిలింగ్ ఇన్ infertility అనేది మనం ఎక్కువగా వింటూ ఉంటాం. ఏఆర్టీ క్లినిక్స్ అనేవి ఈ సైకలాజికల్ కౌన్సిలింగ్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటాయా?
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా infertility సమస్య అనేది చాలా ఎక్కువ అవుతూ ఉంది. మరి అలాగే ఈ infertility ట్రీట్మెంట్స్ are ప్రాబ్లమ్స్ని డీల్ చేయడానికి కూడా ఎన్నో రకాల విధానాలు, ట్రీట్మెంట్లు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అయినా కూడా ఈ ట్రీట్మెంట్స్ ఉన్న వాటిల్లో కూడా మనకు ఉండేది best or advance treatment IVF or in vitro fertilization. So వీటినే అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నిక్స్ అని కూడా అంటారు. అంటే దీనిలో మనం అండాన్ని, కణాన్ని, అలాగే ఎంబ్రియోని ల్యాబ్లో కల్చర్ చేసి డెవలప్ చేసి దీన్ని మనం ప్రెగ్నెన్సీ అవకాశాలు పెంచుకోవడానికి ఉపయోగించే విధానాన్ని అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నిక్స్ అని అంటారు. అయితే దీనిలో చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చినాయి అండ్ ప్రెగ్నెన్సీ అవకాశాలు ముందు కంటే కూడా చాలా పెరిగినాయి. అయినా కూడా ఇవన్నీ ప్రెగ్నెన్సీ అవకాశాలు పెరిగినా కూడా పిల్లలు లేని దంపతులు ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు, ట్రీట్మెంట్స్కి వెళ్తున్నప్పుడు దానిలో స్ట్రెస్ కానీ చాలా పెరిగిపోతూ ఉంటుంది. అంటే వాళ్ళలో ఆ ఇమోషనల్ ఇంబ్యాలెన్స్ కానీ దాని ఉండే నెగిటివ్ ఫీలింగ్స్ చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి. సో అలా ఉన్నప్పుడు అది వాళ్ళ ట్రీట్మెంట్నే కాదు అండ్ మిగతా పార్ట్ ఆఫ్ the లైఫ్ను కూడా చాలా ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. సో దానికి సంబంధించి ఇప్పుడు మనం ఓన్లీ ట్రీట్మెంటే కాదు చేయాల్సింది. యాజ్ ఎ ఫిజిషియన్ మనం వాళ్ళ సైకలాజికల్గా కూడా వాళ్ళు ఎలా ఎఫెక్ట్ అవుతున్నారు, వాళ్ళని ఎలా మనం ఇంప్రూవ్ చేయొచ్చు అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. సో ఈ మధ్య ఇప్పుడు ఏఆర్టీ లా ప్రకారంగా కూడా మన ఇండియాలో కూడా ఏఆర్టీ క్లినిక్స్లో ఒక కౌన్సిలింగ్ సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేయాలి అనేది చాలా ముఖ్యంగా అది మనకు ఒక important part of the treatment అయింది. సో యూజువల్గా మన ఈ ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవటానికి, ఇమోషనల్ ఇంబ్యాలెన్స్ తగ్గటానికి, వాళ్లకు ఉండే సందేహాలు తీర్చడానికి కౌన్సిలింగ్ సర్వీసెస్ అనేది ఏఆర్టీ క్లినిక్లో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అది చాలా చాలా దంపతులకి ఇంపార్టెంట్ కూడాను.
మ్యామ్, బేసిక్గా ఈ సైకలాజికల్ కౌన్సిలింగ్లో ఒక సెషన్ సరిపోతుందా, లేదంటే వీటికి ఏమైనా మల్టిపుల్ సెషన్స్కి వెళ్తూ ఉండాలా?
ఇప్పుడు కౌన్సిలింగ్ అంటే ఇప్పుడు దీన్ని ఒక రకంగా ఒక మాట్లాడే చికిత్స అని అంటారు. అంటే ఇప్పుడు మనకేమి దీనిలో మందులు ఉండవు, ఏమి ఉండవు. ఐదర్ దంపతులు అలాగే కౌన్సిలరు కూర్చుని మనకుండే ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకోవటం, అదే ఒక రకమైన చికిత్స అనుకోవచ్చు. అంటే మనకు ఉండే భావాల్ని మనం బయట పెడుతున్నాం, దాంతోనే సగం స్ట్రెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. చాలా ప్రాబ్లమ్స్ మనం ఎవరికి చెప్పుకోలేని ఉంటాయి. కౌన్సిలర్ అనేవాళ్ళు ఇండిపెండెంట్గా ఉంటారు. మనకి వాళ్ళతో మళ్ళీ తర్వాత లైఫ్లో సంబంధం ఏమీ ఉండకపోవచ్చు, అన్లెస్ మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటేనే వాళ్ళని కాంటాక్ట్ చేస్తుంటారు. కాబట్టి ఆ హెసిటేషను అలాంటివి ఉండదు. అండ్ మనకు ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ అది కరెక్ట్ అయినా అవ్వకపోయినా కూడా మనకి ముందుకు తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. సో మెయిన్గా వీళ్ళందరూ ఒక రకంగా కౌన్సిలర్ అంటే ఈ ప్రాబ్లమ్ని డీల్ చేయటానికి వాళ్ళు ఒక శిక్షణ పొందిన నిపుణులు అనుకోవాలి. సో ఈ కౌన్సిలింగ్ సర్వీసెస్ అనేది ఒక రోజుతో అయిపోయేది కాదు. ఇప్పుడు నార్మల్గా మనం ఫస్ట్ అసలు ట్రీట్మెంట్ మొదలుపెట్టక ముందే, అసలు ట్రీట్మెంట్ ఇంకా న్యాచురల్గానే ట్రై చేస్తున్నా కూడా దంపతులకి చాలా రకాల సందేహాలు ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వాళ్ళకి ఇవాళ ఉన్న డౌట్స్ రేపు ఉండకపోవచ్చు, రేపు కొత్త కొత్త రకాల డౌట్స్ రావచ్చు. సో ఇది one single step of treatment కాదు, ఇది ఒకసారి మొదలైతే కొన్ని సెషన్స్ లాగా ఎప్పుడు యాజ్ అండ్ when ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇవ్వాల్సిన అవసరం చాలా ఉంటుంది.
మ్యామ్, కపుల్స్ ఈ ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఈజీగా యాక్సెప్ట్ చేస్తారా?
ట్రీట్మెంట్స్కి యాక్సెప్టెన్స్ కొంతమందికి బాగానే ఉంటుంది. అంటే సపోజ్ వాళ్ళు ఆల్రెడీ కొంతమందిని చూస్తాం, చిన్న వయసే ఉంటుంది, 22, 23 ఏళ్ళే ఉంటాయి, సంవత్సరం పాటే ప్రయత్నం చేసి ఉంటారు. కానీ రాగానే ఇంకా లేదు, మేము ఆల్రెడీ 1 ఇయర్ ట్రై చేసాం, మా ఫ్యామిలీలో ఆల్రెడీ పిల్లలు లేరు, మా మీద స్ట్రెస్ పెరుగుతుంది, మేము తొందరగా ట్రీట్మెంట్స్కి వెళ్ళిపోతాం అని అడిగే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ఎక్కువ శాతము లేదు, మొదటి 2-3 సంవత్సరాలు పిల్లలు వద్దనుకుని తర్వాత ఒక 6 నెలలు ట్రై చేసి దాని తర్వాత మనకి ఇన్వెస్టిగేషన్స్కి వాటికి వచ్చేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళల్లో యాక్సెప్టెన్స్ కొంచెం తక్కువ ఉంటుంది. అంటే మేము ఇంకా ప్రయత్నం చేయటం పూర్తిగా జరగలేదు, మీకు ఇంకా కొంతకాలం మాకు కావాలి అని అడిగేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో యాక్సెప్టెన్స్ అనేది ఆ దంపతుల మీద కూడా ఆధారపడి ఉంటుంది. కొంతమంది తొందరగా యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది ట్రీట్మెంట్స్ని అంత ఈజీగా, అంటే నాకు నిజంగానే ప్రాబ్లం ఉందా, నాకు అసలు అవసరమా, ఇవన్నీ నాకు అక్కర్లేదు, నా అంతటి నాకే పిల్లలు పుడతారు అనే భావం ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. మీరు అనవసరంగా ఈ ట్రీట్మెంట్ చెప్తున్నారేమో, మేము వచ్చాం కాబట్టి ట్రీట్మెంట్స్ చేస్తున్నారా అనే సందేహం వెళ్ళబుచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. అయితే ఇది ఇలాంటి దీనిలో ట్రీట్మెంట్స్లో మిత్స్ అనేవి ఒకవేళ మొదలుపెట్టినా కూడా కొన్ని మిస్కన్సెప్షన్స్, చాలా భయాలు, దీని నుంచి ఏం జరుగుతుంది అనేవి, ఇవన్నీ కొన్ని వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. సో మనం కౌన్సిలింగ్లో కౌన్సిలర్తో మెయిన్గా మనకుండే ఈ భయాల్ని వాటిని విప్పుకుని మనం ప్రాపర్గా చెప్తే చాలా రకాలుగా భయాలు దూరం అవటానికి హెల్ప్ చేస్తాయి. సో అందరూ అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు, కొంత సమయం చాలామందికి తీసుకుంటుంది.
మ్యామ్, జనరల్గా ఈ సైకలాజికల్ కౌన్సిలింగ్ అని అంటూ ఉంటారు కదా, సో దీంట్లో ఏమైనా స్టేజెస్ ఉంటాయా? ఒకవేళ స్టేజెస్ ఏదైనా ఇంపార్టెంట్ స్టేజ్ అనేది ఏమైనా ఉంటుందా ఈ సైకలాజికల్ కౌన్సిలింగ్లో?
మెయిన్గా అసలు మనకి ప్రాబ్లం ఉంది అని యాక్సెప్ట్ చేయడానికే కొంత సమయం పడుతుంది. సో మన ట్రీట్మెంట్స్ మొదలు పెట్టకముందు కౌన్సిలింగ్ కావాలి. వాళ్ళకి ఇంతకుముందు ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా అంటే చాలాసార్లు మనం చూస్తాం మ్యారిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటాయి. సో మరి వాళ్ళ ఇద్దరి మధ్యలో విభేదాలు ఉండటం వల్ల అలా జరుగుతుందా, ఒకళ్ళనొకళ్ళు సరిగ్గా అండర్స్టాండింగ్ చేసుకోవట్లేదా, some childhood traumas, psychological stress ఉండటం, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా తర్వాత మ్యారేజ్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. సో మన ఇనీషియల్ స్టేజ్ నుంచే ఆ కౌన్సిలింగ్ అనేది చాలామందికి అవసరం పడుతుంది. చాలాసార్లు వాళ్ళ మనసులో ఉన్నది బయటికి చెప్పేసినాక చాలాసార్లు రిలాక్స్ అయిపోతారు అండ్ న్యాచురల్ ప్రెగ్నెన్సీస్ కూడా అవకాశాలు కొంచెం పెరుగుతాయి. అట్లాగే మన ట్రీట్మెంట్ మొదలుపెట్టినాక, అంటే మన ట్రీట్మెంట్ మొదలుపెట్టినప్పుడు ఇది నాకు అవసరమైన ట్రీట్మెంటా కాదా అని వాళ్ళకి సందేహాలు వస్తాయి. ఇలా సందేహాలు ఉన్నప్పుడు వాళ్ళు దీని గురించి క్లియర్గా కనుక్కోవచ్చు. అలాగే ట్రీట్మెంట్ స్టేజెస్లో కూడా ఇప్పుడు మనం ట్రీట్మెంట్ మొదలుపెట్టినప్పుడు మధ్యలో ఉన్నప్పుడు ఆ ట్రీట్మెంట్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా, దానిలో ప్రెగ్నెన్సీ రాకపోయినా, నెక్స్ట్ హయ్యర్ లెవెల్కి వెళ్ళాల్సిన అవసరం పడినా అప్పుడు కౌన్సిలింగ్ అవసరం పడవచ్చు. అండ్ ట్రీట్మెంట్ అయిపోయినాక ఎస్పెషల్లీ ఇప్పుడు ఐవీఎఫ్ లాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి. సో దానిలో మనం ఒక 2 వారాలు వెయిట్ చేయాలి, ప్రెగ్నెన్సీ వస్తుందో లేదో తెలియదు, దానిలో స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది. సో అన్ని స్టేజెస్లో కూడా ఈ కౌన్సిలింగ్ అనేది చాలా వరకు ఇంపార్టెంట్. అంటే ఒక్కసారితో ఇవన్నీ అయిపోయేవి కావు.
జనరల్గా మనం స్ట్రెస్ గురించి మాట్లాడుతుంటాం. సో మెన్ అండ్ ఉమెన్కి ఏదైనా ఈ స్ట్రెస్ అనేది డిఫరెంట్ ఉంటుందా లేదా సేమే ఉంటుందా ఇద్దరిలో?
చాలా వరకు మగవాళ్ళు గంభీరంగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటారు. అంటే నిజంగానే వాళ్ళకి ప్రాబ్లం ఉందా, అసలు వాళ్ళు ఫీల్ అవుతున్నారా లేదా. చాలామంది మహిళలు కూడా మా హస్బెండ్ అయితే అసలు ఏం పట్టించుకోవట్లేదు.
మ్యామ్, బేసిక్గా ఉమెన్సే కొంచెం ఎమోషనల్గా లో అవుతూ ఉంటారు అప్పుడప్పుడు. సో ఈ ఎమోషనల్ కౌన్సిలింగ్స్ అనేది, సైకలాజికల్ కౌన్సిలింగ్స్ అనేది ఎక్కువగా ఉమెన్కి అవసరం ఉంటుందా లేదా మెన్స్కా? మెన్స్ ఏ విధంగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు ఈ కౌన్సిలింగ్, ఈ సైకలాజికల్ కౌన్సిలింగ్స్లో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారా, ఈజీగా యాక్సెప్ట్ చేస్తారా ఈ కౌన్సిలింగ్స్కి?
అంటే మిగతా వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా కలవగానే ఇంకేం మాట్లాడాలో అర్థం కాక సగం మంది మీకు ఎంతమంది పిల్లలు, ఏం చదువుకుంటున్నారు దగ్గర నుంచి మొదలవుతుంది. సో మిగతా వాళ్ళ పిల్లలు ఉన్న వాళ్ళకైతే సరే వేరే టాపిక్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు పిల్లలు లేరు అనేటప్పటికి ప్రతి వాళ్ళు ఎవరి సలహాలు వాళ్ళు ఇవ్వటం, ఇక్కడ చూపించుకోండి, అక్కడ పిల్లలు పుట్టారు, ఇక్కడికి వెళ్ళండి, లేకపోతే ఈ ట్రీట్మెంట్ తీసుకోండి, చెట్ల మందు తీసుకోండి, ఇలాంటివన్నీ కూడా మొదలు పెడతారు. మగవారిలోనేమో వాళ్ళు కలిసినప్పుడు సోషల్గా చాలాసార్లు ఈ డిస్కషన్స్ కంటే వాళ్ళకి వేరే టాపిక్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. సో అట్లా ఉన్నప్పుడు ఏంటంటే కొంతవరకు వాళ్ళకి ఆ ఎక్స్పోజరు, దాని నుంచి వచ్చే ఎఫెక్టు కొంతవరకు తగ్గుతుంది. అంటే కంపల్సరీగా వాళ్ళకి ఉండదని కాదు, బట్ కొంతవరకు తగ్గుతుంది. అలాగే వర్క్లో ఉన్నప్పుడు వాళ్ళు దీని గురించి మర్చిపోతారు. మహిళలు వర్క్లోనూ దీని గురించి ఆలోచిస్తూ ఉంటారు, అలాగే ఇంటికి వచ్చినాక ఆలోచిస్తూ ఉంటారు. సో కొంతవరకు ఇమోషనల్ ఇంపాక్ట్ అనేది మెన్లో ఆడవారి కంటే కొంచెం తక్కువ ఉంటుంది. అయితే మేము నోటీస్ చేసింది ఏంటంటే ఒకటి వాళ్ళు కౌన్సిలింగ్ కూడా ఆడవాళ్ళు ముందుకు వచ్చినట్టుగా మగవాళ్ళు అంత తొందరగా రారు. చాలాసార్లు నాకు ఇదేం అవసరం లేదు, నువ్వే వెళ్ళి మాట్లాడు అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ కౌన్సిలింగ్ జరిగేటప్పుడు వీలైనంత వరకు అంటే దంపతులతో ఇద్దరితో విడివిడిగా కూడా మాట్లాడాలి. అలాగే ఇద్దరితో కూడా కలిసి మాట్లాడినప్పుడు వాళ్ళ ఇద్దరి మధ్యలో బంధం ఎలా ఉంది, వాళ్ళ మధ్యలో కెమిస్ట్రీ ఎలా ఉంది, వాళ్ళ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సో వాళ్ళు చెప్పినప్పుడు అట్లీస్ట్ వాళ్ళకి సలహాలు చెప్పడానికి కూడా చాలా వరకు ఉపయోగం ఉంటుంది. అండ్ ట్రాన్స్పరెన్సీ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. సో అంత ఇంట్రెస్ట్ చూపించకపోరు, కానీ ఈ మధ్య మాత్రం కొంతమంది బయటపడుతున్నారు, వాళ్ళు కూడా కౌన్సిలింగ్కి సిద్ధంగానే ఉంటున్నారు.
డీస్ట్రెస్ టెక్నిక్స్ అనేవి ఏమైనా ఉంటాయా మ్యామ్? ఉంటే అవి ఏవై ఉంటాయి?
ఇప్పుడు మామూలుగా మనకుండే ఆ టెక్నిక్స్లో ఇప్పుడు మన లైఫ్ స్టైల్ ప్రకారంగా మనం ఏది మనకు ఉపయోగపడుతుంది, ఏది సూట్ అవుతుంది అని ఆలోచించుకుని ముందుకెళ్ళాలి. డెఫినెట్లీ ఫిజికల్ ఎక్సర్సైజ్ చాలా చాలా ఇంపార్టెంట్. అది మనకి ఫిజికల్గా మన ఫిట్నెస్ని పెంచుతుంది, అలాగే స్ట్రెస్ లెవెల్స్ని కూడా తగ్గుతూ ఉంటాయి. అండ్ యోగా అనేది ఫిజికల్ యాక్టివిటీని పెంచుతుంది, మనకి రిలాక్సేషన్కి, ఫ్లెక్సిబిలిటీ, మజిల్ ఫ్లెక్సిబిలిటీ, అట్లాగే మనకి పాజిటివ్ థింకింగ్ కూడా హెల్ప్ చేస్తుంది. అట్లాగే బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, ఈ మధ్యకాలంలో చాలా రకాల మెడిటేషన్స్ ఉన్నాయి, హార్ట్ఫుల్నెస్ అంటాం ఆర్ మైండ్ఫుల్ మెడిటేషను. సో ఇవన్నీ కూడా మనకి కొంతవరకు స్ట్రెస్ నుంచి తగ్గించుకోవటానికి ఉపయోగపడే చాలా టెక్నిక్స్ ఉన్నాయి. సో ఏదో ఒకటి ఆర్ అన్నీ కూడా మనం అందరూ ఉపయోగించుకుంటూ ఉంటే చాలా సింపుల్ టెక్నిక్స్. మనం కొంత సమయం వీటికి కేటాయిస్తే కనుక చాలా స్ట్రెస్ తగ్గటానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ట్రీట్మెంట్లో ఆల్టర్నేట్ are complementary therapies ఏమైనా ఉంటాయా మ్యామ్?
ఒకటి మనకి ఏమైనా డెఫిషియన్సీస్ ఉంటే కూడా స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతూ ఉండొచ్చు. సో మనం సప్లిమెంట్స్ అని ప్రాపర్గా తీసుకోవటం ఒకటి. అండ్ ఎంతో కాలం నుంచి ఆ కాంప్లిమెంటరీ థెరపీస్ చూస్తున్నాం, లైక్ మసాజెస్ అని, ఆర్ ఇంకొకటి అక్యుపంక్చర్. అక్యుపంక్చర్ కూడా ఈ మధ్య కాలంలో మనం చాలా స్టడీస్లో, అట్లీస్ట్ కొన్ని స్టడీస్లో మనకు ప్రూవ్ అయింది ఏంటంటే అక్యుపంక్చర్ వల్ల ఎస్పెషల్లీ ఈవెన్ ఐవీఎఫ్లో కూడా ప్రెగ్నెన్సీ అవకాశాలు పెరగొచ్చని. అంటే ఒక రకంగా అది యూట్రస్కి బ్లడ్ సప్లైని పెంచుతుంది, అట్లాగే స్ట్రెస్ను కూడా తగ్గించుకోవటానికి ఉపయోగపడవచ్చు.
జనరల్గా గ్రూప్ థెరపీస్ అంటూ ఉంటారు కదా మ్యామ్, అసలు ఈ గ్రూప్ థెరపీస్లో ఏం జరుగుతుంది? ఎలాంటి గ్రూప్ థెరపీస్ అనేవి ఉంటాయి?
ఇప్పుడు మనం మామూలుగా పిల్లలు పుట్టని వాళ్ళల్లో చాలామంది ఏమనుకుంటారు, నాకు ఒక్కళ్ళకే ఈ ప్రాబ్లం ఉంది, వేరే వాళ్ళకి ఏం లేదు, అందరూ మంచిగా ఉన్నారు, అందరికీ తేలిగ్గా ప్రెగ్నెన్సీలు వచ్చేస్తాయి, నా పక్కన సిస్టర్స్కి అందరికీ వచ్చింది అని ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళు నేను ఒక్కళ్ళనే ఈ బాధపడుతున్నాను అనుకుంటారు. కానీ గ్రూప్ థెరపీలో మనం సిమిలర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని ఒక గ్రూప్ లాగా ఫామ్ చేసి వాళ్ళందరినీ అడ్రస్ చేస్తా వాళ్ళు ఉన్న ప్రాబ్లమ్స్ని మనం కనుక క్లియర్ చేయడానికి ట్రై చేస్తే దాన్ని గ్రూప్ థెరపీ అని అంటారు. సో ఇప్పుడు మనకు అలాంటి గ్రూప్స్లో ఒక పార్ట్ లాగా ఫామ్ అయితే మనకి ఒకటి సోషల్ ఫియర్ అనేది తగ్గుతుంది, ఐసోలేషన్ తగ్గుతుంది. అట్లాగే మనకు వేరే వాళ్ళ బాధలు ఎలా ఉన్నాయి, ఒకరికొకళ్ళు హెల్ప్ చేసుకోవటం జరుగుతుంది, ఒకరికొకళ్ళు కాన్ఫిడెన్స్ పెంచుకోవటం జరుగుతుంది. అండ్ నేను ఒక్కదాన్నే కాదు ఈ ప్రపంచంలో, నాతో పాటు ఇలా బాధపడేవాళ్ళు, ఇంకా బాధపడేవాళ్ళు, ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు అని అర్థం చేసుకోవటానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది.
బేసిక్గా infertility లో డ్రాప్ ఆఫ్ రేట్స్ ఏ విధంగా ఉంటాయి మ్యామ్?
ఇప్పుడు మామూలుగా మనం చూసింది ఏంటంటే ట్రీట్మెంట్కి రాగానే అందరూ ఏమనుకుంటారు, ఇంకా ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది, ఇప్పుడు మనకి ఇన్ని మోడర్న్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి కదా, రాకేమవుతుంది అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అండ్ రాగానే ఫస్ట్ ట్రీట్మెంట్లోనే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది అనే ఎక్స్పెక్టేషన్స్ చాలామందికి ఎక్కువ ఉంటాయి. అంటే మనం ఎన్నో రకాలుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు అయ్యో ఇలాంటి ట్రీట్మెంట్ ఉంటే 10% మీకు అవకాశాలు ఉన్నాయి ఒక సైకిల్లో, కానీ ఎక్కువసార్లు చేస్తే ఛాన్సెస్ పెరుగుతాయని చెప్తూ ఉంటాం. అట్లాగే ఐవీఎఫ్లో కూడా 30-40% అవకాశాలు ఉంటాయని చెప్తాం. కానీ అది మనం రిజిస్టర్ చేసుకోవటానికి మన బ్రెయిన్ యాక్సెప్ట్ చేయదు. సో మనకి ఆ హోప్ ఎక్కువ అయ్యే కొద్దీ ప్రెగ్నెన్సీ రాకపోతే దాంతో వచ్చే డిప్రెషను, ఆ డిసప్పాయింట్మెంటు చాలా కష్టంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఒకటి రెండు చాలాసార్లు చూస్తాం, ఒకటి రెండు సార్లు ఐయుఐ ట్రీట్మెంట్ ట్రై చేస్తారు, ప్రెగ్నెన్సీ రాకపోతే ఇంకా ట్రీట్మెంట్స్ పూర్తిగా ఆపేసేయటం. అట్లాగే ఐవీఎఫ్ ఒక్క సైకిల్ ప్రయత్నం చేసి, అంటే మనకు తెలిసింది ఏంటంటే ఎక్కువ సార్లు మనం ప్రయత్నం చేసినప్పుడు చాలామందికి ఏదో ఒక సైకిల్లో ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. మరి మనం ఒక సైకిల్లోనే ఆపేస్తే తర్వాత తర్వాత ముందుకెళ్ళకపోతే ప్రెగ్నెన్సీ రావచ్చు సొంతగా కూడా, కానీ అవకాశాలని తగ్గించుకున్నట్టుగా ఒక రకంగా జరుగుతుంది కదా. మొన్న ఒక పేషెంట్ చూసామంటే చాలాసార్లు వాళ్ళకి భయాలు ఉంటాయి, ఫియర్. ఇప్పుడు కొంతమంది ఏమంటారు, అమ్మో నాకు గ్యాప్ ఎక్కువ వద్దు, నేను ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది, నాకు నేనేదో చేసుకుంటున్నాను అనే ఆ ఫీలింగ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ట్రీట్మెంట్కి రావటానికి చాలా భయపడుతూ ఉంటారు. అంటే వాళ్ళ భయం ఏంటి, ఇప్పుడు మెడిసిన్స్ వాడాలి అండ్ దాని తర్వాత ప్రెగ్నెన్సీ రాదేమో, రాకపోతే నేను ఆ సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేయాలి అనే భయాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో అదొక రకమైన థ్రెట్ లాగా ఉంటుంది ట్రీట్మెంట్ కూడా. సో దాన్ని ఆ ఫియర్ని ఫేస్ చేయడానికి భయపడి కూడా కొంతమంది ట్రీట్మెంట్స్కి రావడానికి ఇష్టపడరు. ఇప్పుడు మొన్న ఈ మధ్యకాలంలో ఒక పేషెంట్ చూసింది ఏంటంటే దాదాపుగా 2007లో ట్రీట్మెంట్ తీసుకుని ఇన్ని సంవత్సరాలు మళ్ళీ ప్రెగ్నెన్సీకి అని ట్రీట్మెంట్కి రాకుండా నిన్న ట్రీట్మెంట్ కానీ వచ్చారు. మరి వచ్చినప్పుడు ఒక ఐవీఎఫ్ సైకిల్ జరిగింది, తర్వాత ఏం జరగల. మరి ఆయనకి హస్బెండ్కి ఆల్రెడీ 55 దాటి 2 నెలలు దాటింది. మరి 55 దాటినాక మన ట్రీట్మెంట్ కూడా ఏమీ చేయటానికి లేదు. అంటే ఆ ఫియర్ నుంచి బయటపడటానికి, మళ్ళీ ధైర్యం తెచ్చుకుని ముందుకెళ్ళటానికి కూడా చాలామందికి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో ఈ డ్రాప్ అవుట్ రేట్స్ అనేది చాలా స్టడీస్లో మనం చూస్తుంది దాదాపుగా 25% నుంచి 40%లో మన ట్రీట్మెంట్స్లో డ్రాప్ అవుట్స్ ఉంటాయి. సో చాలామంది డ్రాప్ అవుతుంటాయి. సో మన కౌన్సిలింగ్ వల్ల, వాళ్ళ స్ట్రెస్ తగ్గించుకోవటం వల్ల అట్లీస్ట్ ఈ డ్రాప్ అవుట్స్ తగ్గించడానికి, వాళ్ళ ప్రెగ్నెన్సీ అవకాశాలు పెంచడానికి చాలా ఉపయోగపడుతుంది. సో ఒకటి స్ట్రెస్ ఒక ప్రాబ్లము, ఇంకోటి కాస్ట్ కూడా. సో మనకి కాస్ట్ కూడా ఎక్కువ అయ్యే కొద్దీ ట్రీట్మెంట్స్లో దాంతో కూడా చాలా డ్రాప్ అవుట్స్ అని చూస్తూ ఉంటాం.
సో చూసారు కదా ఇవాళ వీడియో. ఈ వీడియోలో మనం చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం, లైక్ ఐవీఎఫ్ గురించి, infertility గురించి అండ్ అలాగే స్ట్రెస్ గురించి. సో మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.